రక్తంకు బదులు శాలువరా.
ప్రపంచ రక్తదాన సందర్భంగా ఈరోజు ఆర్మూర్ గౌరవ ఎమ్మెల్యే అయినటువంటి పైడి rakesh అన్న గారు ఈరోజు మా ముగ్గురికి శాల్వాతో సన్మానించడం జరిగింది. దాదాపు మేము గత 5-6 సంవత్సరాల నుండి ఆపద సమయంలో ఎవరైతే ఉన్నారో వారికి రక్తదానాన్ని చేస్తూ వారి ప్రాణాలు నింపుతూ వారి ప్రాణాలలో వెలుగులు నింపుతున్నాము. ఇప్పుడున్న యువతకు కూడా మేము కోరేది ఒకటే, మీరు కూడా ముందుకు వచ్చి రక్తదానం చేయండి, కొందరు జీవితాల్లో వెలుగు నింపడానికి మేము కోరుతున్నాము. ఎందుకంటే ఇప్పుడు ఉన్న యువత నీ రక్తం ఇస్తే ఏదో అవుతుంది అనుకుంటారు, కానీ ఈ రక్తం ఇవ్వడం ద్వారా కొత్త రక్తము పుట్టి మన లోపల ఉన్న అవయవాలు కానీ చురుగ్గా పనిచేస్తాయి. కావున ప్రతి ఒక్క యువకుడు కూడా ముందుకొచ్చి రక్తదానం చేయాలని మేము యువతను కోరుతున్నాము. సమయంలో మేము ఈ గ్రూప్ల ద్వారా ఎంతో మంది జీవితాలను కాపాడినాము రక్తదానం చేస్తూ. ఎందుకంటే మా గ్రూప్లలో దాదాపు 1000 నుండి 1500 మంది దాతలు ఉంటారు. ఎక్కడ ఏ అవసరం ఉన్నా తక్షణమే వారు స్పందించి ముందుకొచ్చి రక్తదానం చేయడం అనేది చాలా సంతోషకరమని ఎమ్మెల్యే గౌరవ rakesh reddy అన్న గారు కూడా అభినందించడం జరిగింది.